ఆనాడు జ్ఞానేశ్వర్ మహారాజ్ అజ్ఞాని నుండి వేదాలు పలికించినట్లుగా ఈనాడు ఫులాజీ బాబా గారు ఈ అజ్ఞానికి ఆత్మజ్ఞానాన్ని ఇచ్చి ఉపదేశించాడు. ప్రతి శబ్ద పదజాలము ఈ గ్రంథము సద్గురు చరణాలకు సమర్పితం. ఆనాడు జ్ఞానేశ్వర్ మహారాజ్ కూడా అజ్ఞాని నుండి వేదాలు పలికించాడు. జ్ఞానం లేకుండే వారు, కానీ తను పలికించిండు. అలాగే ఈనాడు ఫులాజీ బాబా గారు కూడా అజ్ఞానులతోటి గ్రంథాలు రాయిస్తున్నాడు, కీర్తనలు చేపిస్తున్నాడు, గ్రంథాలు చదివిస్తున్నాడు, ఎన్నో కార్యాలు కూడా చేపిస్తున్నాడు. సద్గురు పరమహంస ఫులాజీ బాబా గారు తన గ్రంథాన్ని తానే రాసుకున్నారు కావచ్చు. ఎలా దీనికి ఉదాహరణ అంటే ఇది సత్యం. ఆనాడు సాయిబాబా గారు కూడా ఇలా అన్నారు. సాయిబాబా గ్రంథంలో ఉంది. సాయిబాబా గారు కూడా తన గ్రంథాన్ని తానే వ్రాసుకున్నారని తెలిపారు, చెప్పారు, అన్నారు. సాయిబాబా కూడా ఏమన్నారు ఆయనతోటి, హేమాడ్ పంతేనా, నా గ్రంథాన్ని నేనే రాసుకుంటా, నువ్వు నిమిత్త మాత్రాలు, నిమిత్త మాత్రం. అప్పుడు కూడా సాయిబాబా కూడా ఇదే అన్నారు. ఈనాడు ఫులాజీ బాబా గారు కూడా అలాగే అంటున్నాడు, నువ్వు నిమిత్త మాత్రాలు, ఆ భగవంతుడే దాన్ని చేపిస్తాడు. అలాగే ఈనాడు శ్రీ ఫులాజీ బాబా గారు కూడా తన జీవిత చరిత్ర జ్ఞానానుభవాలను తానే వ్రాసుకున్నారు. అంతర్యామి అయిన ఆ పరమాత్మకు అన్నీ తెలుసు, నాకేమీ తెలియదు. కర్త కర్విత తుచి భగవంత, చేసేది నీవే, చేయించేది నీవే. అవు మరి కర్త కర్విత తూచి భగవంత, అంత మాకేం తెలియదు కదా. చేపిస్తావు, ముందటేపిస్తావు, మళ్ళీ అంతా నేనే అంటావు, మళ్ళీ నువ్వు నిమిత్త మాత్రాలు, అంతా తనదే కదా, మనదేముంది, ఏమీ లేదు ఇందులో. కానీ ఆ సేవ అదృష్టం దొరకడం ఒకటి, ఆ సేవ దొరకడం అదృష్టమే అనుకోవాలి సేవకారు. ఆధ్యాత్మిక అరుణోదయ జీవన జాగృతి తెలుగులో గ్రంథం ఆవిష్కరించిన శుభదినము గురు పౌర్ణిమ మహోత్సవం రోజున బాబాగారు నన్ను స్టేజీ పైకి పిలిచారు. బాబాగారి ఆహ్వానం ఆదేశం ప్రకారంగా నేను స్టేజీ పైకి వెళ్ళిన తర్వాత శాలువతో సత్కరించారు. నువ్వు రాలేదనుకుంటా, నువ్వు రాలేదు, రమ్మన్నారు స్టేజీ పైకి, గ్రంథాన్ని ఆవిష్కరించిందంట, శాలువతో సత్కరించింది. అప్పుడు నాకు సద్గురు బాబా గారి దర్శనమైంది. నా శరీరం అంతా తేలికై.